నమస్తే, welcome to Y news. నేను పుష్ప. నిరుపేదలైన విద్యార్థుల ఉన్నత చదువులకు సాయం అందించేందుకు శ్రీ వాసవి వన్ రూపీ ఫౌండేషన్ ఏర్పాటు చేసినట్లు ఫౌండేషన్ ప్రతినిధి గ్రంథి రమణబాబు పేర్కొన్నారు. నర్సీపట్నం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పలు సంస్థలు అందించే స్కాలర్షిప్లు ఏ విధంగా పొందాలనే దానిపై పది ఆపై తరగతులు చదివే విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా రమణబాబు మాట్లాడుతూ వన్ రూపీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆరు నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకు కొంతమేర ఆర్థిక సాయం అందిస్తున్నట్లు వివరించారు. ఆ పై తరగతులు చదివే విద్యార్థులకు పలు కార్పొరేట్ సంస్థలతో పాటు ఇతర ఫౌండేషన్లు అందించే ఆర్థిక సాయం పొందే విధంగా విద్యార్థులకు అవగాహనతో పాటు ప్రత్యేక తర్ఫీదు ఇస్తున్నట్లు చెప్పారు. ఇన్ఫోసిస్ సంస్థ విద్యాదాన్ అనే స్కాలర్షిప్లు మంజూరు చేస్తోందన్నారు. ఈ విధంగా గత ఏడాది కార్పొరేట్ సంస్థలు అందించే స్కాలర్షిప్లు దాదాపుగా కోటి రూపాయలకు మించి విద్యార్థులు పొందేలా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు వివరించారు.
ఈ యొక్క స్కాలర్షిప్ మీద అవగాహన సదస్సు అనేది మనం గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నామండి. దీనిలో భాగంగా మనం గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటిది విప్రో కంపెనీ అందరికీ తెలుసు. విప్రో పేరు మీద అటువంటి సంతూర్ స్కాలర్షిప్ నర్సీపట్నంలోనే మనకి అత్యధిక స్కాలర్షిప్ ఇచ్చే విధంగా మనం ప్రొవైడ్ ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. రెండు వేల పదహారు తేదీ నుంచి రెండు వేల పదహారు నుంచి మనం స్టార్ట్ చేసి ఎంతవరకు కంటిన్యూ చేస్తున్నాం. గత సంవత్సరంలో సుమారుగా కోటి రూపాయల పైన మన సంతూర్ స్కాలర్షిప్లు మన నర్సీపట్నం మాత్రమే రావడం ఎంతో గర్వకారణం. ఈ విధంగా శ్రీ వాసవి వన్ ఫౌండేషన్ చేపట్టిన కార్యక్రమంలో అత్యధిక స్కాలర్షిప్లు నర్సీపట్నంలోనే రావడం జరిగింది. మరి మరి అక్కడ తల్లిదండ్రులకి కూడా కోటి రూపాయలు నర్సీపట్నం రావడం అంటే చిన్న విషయం ఏం కాదు, అది మా యొక్క ఫౌండేషన్ కృషి అనుకుంటున్నాం. కాబట్టి తల్లిదండ్రుల యొక్క తెలి మనకి వారి వారి తల్లిదండ్రులు విద్యార్థులు వాళ్ళు ఫోకస్ చేసేటువంటివి మనకి ప్రతిభ ఆధారంగా వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. ఆర్థికంగా భరోసా అనే నర్సీపట్నంలోనే వాళ్ళు ఈ కోటి రూపాయలు అందరికీ సర్ది అంటే నెలకి అదే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్పిన మూడు సంవత్సరాలకి కలిపి డెబ్బై రెండు వేల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నారు విప్రో వాళ్ళు. దానిలో భాగంగా ఈ రోజు ఈ సంవత్సరం మనం సెమినార్ కండక్ట్ చేసాము. ఈ సెమినార్లో టెన్త్ క్లాస్ పూర్తయిన వాళ్ళకి విద్యాదాన స్కాలర్షిప్ గురించి చెప్పడం జరుగుతుంది. విద్యాదాన స్కాలర్షిప్ గురించి టెన్త్ కండిషన్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇన్ఫో ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి విద్యాదాన స్కాలర్షిప్ ఇప్పుడు వాళ్ళకి టెన్త్ క్లాస్ పూర్తయిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు టెన్త్ క్లాస్ పూర్తి చేసి ఉండి నైంటీ పర్సెంట్ అబౌవ్ మాకు మార్క్స్ రావాలి, రెండు లక్షల రూపాయల ఆదాయం లోపు ఉండాలి. ఈ విధంగా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అర్హత. ఇది టెన్త్ క్లాస్ వాళ్ళకి నేను చెప్పిన విద్యాదాన స్కాలర్షిప్ గురించి టర్మ్స్ అండ్ కండిషన్ అవి ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి మీరే ఎస్టేట్ ఫౌండేషన్ వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటంటే ఈ నెల ఇరవై లోపున వాళ్ళకి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ ఎనీ డిగ్రీ పాస్ మనకి అప్లై చేసుకుంటే కనుక వాళ్ళది డిగ్రీ సంబంధించిన అడ్మిషన్ ఫీజు లెటరు వాళ్ళు అంతా సబ్మిట్ చేయాలి. వాళ్ళే సంస్థకి డైరెక్ట్గా నలభై వేల రూపాయల వరకు ఆ సంస్థకి డొనేట్ డొనేట్ చేస్తారు ఈ యొక్క స్కాలర్షిప్. అంటే పిల్లవాడు ఎటువంటి రూపాయి చెల్లించిన అవసరం లేదు, ఒక నలభై వేల రూపాయల వరకు.
నలభై వేల రూపాయలు మించి ఉండాలి తప్ప నలభై వేల రూపాయలు లోపు ఉంటే స్కాలర్షిప్ అనేది వర్తింపదు. కాబట్టి మనం కట్టే ఫీజు నలభై వేల రూపాయలు దాటి ఉండాలి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో అడ్మిట్ పొందిన విద్యార్థులకి. ఇది టర్మ్స్ అండ్ కండిషన్. అది ఇరవై జూన్ ఇరవై లోపు అప్లై చేసుకోవాలి. ఈ భారతీ ఎయిర్టెల్ మరియు రమణకాంత్ ముంజల వాళ్ళు, ఈ భారతీ ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్ ఏ విధంగా అంటే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారంగా భారతదేశంలో ఫిఫ్టీ ర్యాంక్స్ ఏ యూనివర్సిటీలు ఉన్నాయో ఆ ఫిఫ్టీ ర్యాంక్స్ సంబంధించి యూనివర్సిటీలకు సంబంధించి మనం ఇంటర్మీడియట్ పాస్ అయ్యి degree BTech first year join అయితే కనుక వాళ్ళు అమౌంట్ ఇస్తున్నారు. చెప్పే విషయం వాళ్ళు ఏంటంటే వాళ్ళు అమౌంట్ అనేది ఎంత అమౌంట్ మనం పే చేస్తే అంత అమౌంట్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మనం అప్లై చేయడమే త్వరమేముంది. ఒక పూర్తి స్కాలర్షిప్ అందజేయడంతో పాటుగా హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్, ఇది హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు భారతీ ఎయిర్టెల్ కంపెనీ వారు. అదేవిధంగా రమణకాంత్ ముంజాల వారు స్కాలర్షిప్ అనౌన్స్ చేశారు. రెండు వందల యాభై కాలేజీలు టాప్ మోస్ట్, ఆ రెండు వందల యాభై కాలేజీల లిస్ట్ మన దగ్గర ఉంది. ఆ రెండు వందల యాభై కాలేజీలు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నలభై వేల నుంచి ఐదు లక్షల యాభై వేల వరకు కూడా ప్రతి సంవత్సరం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పిన కాలేజీలు మనం జాయిన్ అయ్యి ఉండాలి. రెండు వందల యాభై కాలేజీలు టాప్ మోస్ట్ ఉన్నాయి. ఇది టర్మ్స్ అండ్ కండిషన్. ఇంటర్మీడియట్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ దాటి ఉండాలి మార్క్స్, కానీ ఆదాయం మాత్రం ఎనిమిది లక్షల లోపు ఉండాలి. ఈ రెండు కండిషన్ ఫుల్ఫిల్ చేస్తేనే మనం అప్లై చేసుకోవాలి. దాంతోపాటుగా వారు చెప్పిన కాలేజీలు మనం జాయిన్ అయ్యి ఉండాలి.